ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వబోనని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏపీతో సహా మరి ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చే ప్రతిపాదన లేదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. రాజ్యసభలో మంగళవారం జరిగిన చర్చల్లో కేంద్ర ప్రణాళిక శాఖ మంత్రి ఇంద్రజిత్ సింగ్ ఈ విషయం చెప్పడంతో అలజడి మొదలైంది. కేంద్ర తీరును నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, వామపక్షాలు సహా ప్రతిపక్ష సభ్యులతో వాకౌట్ చేశారు. హోదాపై కీలక చర్చ జరుగుతున్నప్పుడు టీడీపీ సభ్యులంతా గైర్హాజరయ్యారు. తెలంగాణ ఎంపీలైన కేశవరావు, రాసోలు, ఆనంద భాస్కర్ కూడా ఏపీ హోదా ఇవ్వాలని సమర్థిస్తూ మాట్లాడగా సభలో ఉన్న తెలుగుదేశం మంత్రి అశోక్ గజపతిరాజు మాత్రం మౌన ప్రేక్షకుని మాదిరిగా కూర్చున్నాడు. ఏపీకి ఖచ్చితంగా హోదా ఇవ్వాల్సిందేనని వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి డిమాండ్ చేశారు. హోదా కలిగిన రాష్ట్రాల కంటే ఏపీకి నిధులు తక్కువ అందాయని, ఏపీకి కేంద్రం న్యాయం చేయలేదని ఆయన ఆరోపించారు. కేంద్ర మంత్రిని ప్రతిపక్ష సభ్యులు ప్రత్యేకించి Vijayasai Reddy, TRS MP Kesavarao, Congress MP KVP Ramachandrarao పలుమార్లు అడ్డుకున్నారు. ఒక దశలో పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవదీస్తూ సభలో తీర్మానించిన విషయాలకు జాతీయ అభివృద్ధి మండలి ఆమోదం అవసరమా అని కేకే నిలదీశారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని కాంగ్రెస్ ఎంపీ రాపోలు ఆనంద భాస్కర్ కోరారు.